అందరూ బాగున్నారా? Welcome to Aruna triple V అండి. మన కాలనీలో లాస్ట్ లైన్లో శ్రీదేవి అని లెక్చరర్ ఉన్నారండి. ఆవిడ గోల్డ్ మెడలిస్ట్. చాలా అనమాట, ఎవరిని చూసినా చక్కగా నవ్వుతూ మాట్లాడిస్తారు. వాళ్ళ అబ్బాయిది ఉపనయనం ఉంది. ఆ ముందు రోజు ఇలా మంగళ స్నానం ఉంది, రమ్మని పిలిచారు. సేమ్ పెళ్ళిలో ఎలా చేస్తామో కాళ్ళగోళ్ళు తీయడం అలా చేశారనమాట. పెళ్లి కొడుకుని చేసి అలా అందరం అక్షింతలు అవి వేసాము. తర్వాత నెక్స్ట్ డే దత్తాత్రేయ టెంపుల్లో ఉపనయనము ఫంక్షన్ ఉందన్నమాట. సో అందరము అటు వెళ్ళాము. ఎక్కడంటే అది దుండిగల్లో ఉంటుంది. గండిమైసమ్మ సర్కిల్ అంటారు కదా, దానికి టెన్ మినిట్స్ అనమాట. ఈ దీని పక్కనే మేము ట్రిపుల్ బెడ్రూమ్ గేటెడ్ కమ్యూనిటీలో కూడా తీసుకున్నామండి. అంటే ఎలా అంటే త్రీ ఇయర్స్ బ్యాకే మేము జస్ట్ డౌన్ పేమెంట్ పెట్టాము, ఇప్పుడు హ్యాండ్ ఓవర్ చేశారు. ఇంటీరియర్స్ జరుగుతున్నాయి, మీకు చూపిస్తాను మన ఇల్లు. సో అక్కడకొచ్చామన్నమాట. ఆ టెంపుల్కి వచ్చేప్పటికి సెవెన్కే స్టార్ట్ అయిందంట, మేము వచ్చేప్పటికి నైన్ అయింది. వచ్చేప్పటికి మా బాబుకి హోమం అయిపోయింది, తలనీలాలు తీశారు, ఇంకా పూజ స్టార్ట్ అయిందనమాట. చాలా బాగా అండి చేశారు. ముగ్గురు పంతులు గారులు కలిసి చేశారనమాట. చాలా బాగా జరిగింది ఫంక్షను. అది ఎలా అంటే మంత్రోపదేశం అనమాట. ముగ్గురు గురువు గారులు అందరు కలిసి, మన జీలకర్ర బెల్లం మన పెళ్ళిలో ఎలా ఉంటుంది అలా జీలకర్ర బెల్లం పెట్టడం కూడా అనమాట. ముగ్గురు పంతులు గారులు పూజ చేసి వాళ్ళు మంత్రాలు చదువుతూనే ఉన్నారనమాట. ఇగో చూడండి, ఒక వస్త్రం కప్పి ఆ గురువు గారు వాళ్ళ నాన్నగారు బాబుకి మంత్రోపదేశం చేశారనమాట. చాలా బాగా అనిపించింది. తర్వాత బయట అంతా చూసి మేము బయట ఫొటోస్ అయి తీసుకున్నాము. నేను మా పక్కన వదిన రమోదిన ఉన్నారు కదా, మీకు తెలుసు కదా. ఫొటోస్ అవి తీసుకుని ఇంకా లోపల చిన్న చిన్న టెంపుల్స్ ఉన్నాయండి. ఇంకా చూడండి, జస్ట్ ప్రధాన ద్వారం దగ్గర లోపలికి వెళ్ళగానే ఇంకా చిన్న చిన్న లోపల అన్ని టెంపుల్స్ ఉంటాయి. ఇటు ధ్వజస్తంభానికి రైట్ లెఫ్ట్ సైడ్ ఏమో బుక్ స్టాల్ అవన్నీ ఉంటాయన్నమాట. మనం డొనేట్ చేయాల్సిన చేయాలన్నా చేయొచ్చు. అదంతా ఇటువైపు లెఫ్ట్ సైడ్ ఉంటుంది. చాలా పెద్దదండి, పెద్ద ప్రాంగణం ఉంటుందన్నమాట. ఇంకా దాని తర్వాత ఇట్లా లోపలికి వెళ్ళాము. మనము అసలు ఎంట్రన్స్ బయట ఉన్నప్పుడే ఇది ఉంటుంది, జస్ట్ బయట ఇది ఉంటుంది. చాలా దత్తాత్రేయ టెంపుల్, స్వామి సచ్చిదానంద స్వామి వారు ఉంటారు. లోపలికి వెళ్ళిన తర్వాత కొంచెం అండర్ గ్రౌండ్ లాగా ఉంటుందండి గుడిలోనే. కొంచెం అలా కిందకి దిగి వెళ్తే అక్కడ పంచముఖ ఆంజనేయ స్వామి ఉంటారు. అక్కడ ఆకు పూజ అవన్నీ పూజలు కూడా జరుగుతాయని చెప్పారు. మేము దండం పెట్టుకుని అంతా రామాయణం అంతా ఉందండి గోడల మీద బ్రీఫ్గా. మనం మొత్తం చూస్తే రామాయణం చదివినట్టుగా అనిపిస్తుంది అనమాట. ఇలా ఉండి ఇలా లోపలికి ఇలా మెట్లుండి అది అది ఒరిజినల్ రాక్లోనే చెక్కినట్టున్నారు. చాలా బాగుందండి. ఒక్కసారి మాత్రం కంపల్సరీ విజిట్ చేయండి టెంపుల్ని. గండిమైసమ్మ సర్కిల్కి జస్ట్ టెన్ మినిట్స్లో ఉంటుందన్నమాట.
ఇంకా అక్కడ అంతా దండం పెట్టుకొని చూసారా, చిన్న ఉపాలయాలు, చిన్న చిన్న ఆలయాలు, విఘ్నేశ్వరుడు, మళ్ళీ ఇక్కడ విఘ్నేశ్వర టెంపుల్ పక్కనే శివ చూసారు కదా, శివయ్య టెంపుల్, తర్వాత శివలింగం ఉంటుంది, శ్రీచక్రం ఉంటుంది, అంతా విద్యాలక్ష్మి అని అలా అష్టలక్ష్ములు ఉంటారు. అన్ని గుళ్ళు ఉన్నాయండి. ప్రతి ఉగాదికి స్వామివారు వస్తారంట ఇక్కడ. గణపతి సచ్చిదానంద స్వామివారు వచ్చి నవమి వరకు ఉంటారంటండి. ఇంకా అక్కడి నుంచి రవళి దగ్గరికి వెళ్ళాం. రవళి దగ్గర వెళ్ళేటప్పటికి తను వేఫెల్ అదంతా ఆర్డర్ చేసి అంతా డెకరేట్ చేసి థర్టీ ఫిఫ్త్ యానివర్సరీ కదా మన అంటే, నేను ఎప్పుడు టెంపుల్కి వెళ్ళడం ఇష్టమే కానీ ఆ కేక్ కటింగ్ అదంతా ఇష్టం ఉండదు. ఏం కాదు, మనం చిన్న సెలబ్రేట్ చేసుకోవాలని రవళి అంతా అరేంజ్ చేసింది. ఇంకా వాళ్ళ డాడీకి ఇష్టమైన సలాడ్, నాకు ఇష్టమైనవి అన్నీ అరేంజ్ చేసిందండి. చాలా బాగా చేసింది. ఇంకా అవన్నీ చాలాసేపు కబుర్లు చెప్పుకున్నాము. అది మంచిగా ఆరెంజ్ జ్యూస్లో పుదీనా వేసి భలే చేస్తుందండి రవళి మోజిటో, చాలా బాగుంటుంది. మీకు ఒకసారి రవళి దగ్గరికి వెళ్ళినప్పుడు మీకు చేసి చూపిస్తాను. చాలా బాగా చేస్తుంది. సలాడ్స్ కూడా సూపర్ చేస్తుంది అనమాట. ఒక్కసారైనా మీరు మాత్రం దత్తాత్రేయ టెంపుల్ మాత్రం విజిట్ చేయండి. దుండిగల్లో ఉంటుంది. బాయ్ అండి.